TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
నాకేం పర్లేదు, నాకు జనసేన ఉందమ్మా అని కరెక్ట్గా ఇప్పుడు ఆయన పేరు నిలబెట్టు జనసేనే ఉంది మాకు. దయచేసి అందరికీ నా నమస్కారం చదువుకుంటే
అటువంటి వ్యక్తి మా మధ్యలో లేడని మేము అనుకోవట్లేదు. దయచేసి జోహార్ బట్టు పండు, జోహార్ బట్టు పండు గారు.
ఇటీవల రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైన అమలాపురం రూరల్ బండార్లంకకు చెందిన జనసేన పార్టీ చేనేత వికాస విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బట్టు నాగమల్లేశ్వరరావు అలియాస్ పండు పార్టీకి చేసిన సేవలు చిరస్మరణీయమని AP TIDCO municipal administration and urban development chairman Vemulapati Ajay Kumar అన్నారు. సోమవారం అంబేద్కర్ Konaseema జిల్లా పర్యటనలో భాగంగా అమలాపురం ఇచ్చేసిన ఆయన బండార్లంక చేరుకుని పండు గృహం వద్ద ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి జనసైనికుడు పండు మృతి పట్ల ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. పండు తన ఇద్దరు కుమారులకు చిరంజీవి, pavankalyan అని పేర్లు పెట్టారని తెలుసుకున్న ఆయన పండుకు మెగా కుటుంబం పట్ల గల అపారమైన విధేయతను తలుచుకుని భావోద్వేగానికి గురయ్యారు. తదుపరి గ్రామంలో జనసేన నాయకులు, గ్రామస్తులు నిర్వహించిన బట్టు పండు సంతాప సభలో పాల్గొని పండు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మెగా కుటుంబం పట్ల అపారమైన అభిమానాన్ని పెంచుకున్న పండు ప్రజారాజ్యం నుండి జనసేన వరకు పార్టీని బలపరిచేందుకు చేసిన కృషి ఎన్నటికీ మరువలేనిదని కొనియాడారు. బట్టు పండు లాంటి వ్యక్తులే పవన్ కళ్యాణ్కు బలమని అన్నారు. పండు లాంటి బలమైన నేత ఆకస్మిక మృతి పార్టీకి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. పండు కుటుంబాన్ని ఆదుకోవడం కోసం పార్టీ శ్రేణులందరూ కలిసి 12 లక్షల రూపాయలు ఆర్థిక సహకారం అందించడం పండు పట్ల వారి అభిమానాన్ని చాటి చెబుతుందని పేర్కొన్నారు. పండు కుటుంబాన్ని ఆదుకోవడానికి జనసేన పార్టీ శ్రేణులు చూపిన చొరవ అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. పండుకు పార్టీ తరపున కూడా ఆర్థిక సహకారం అందజేయబోతున్నామని తెలిపారు. పండు మృతి విషయాన్ని తెలుసుకున్న pavankalyan సోదరుడు నాగబాబు 50,000 రూపాయలను పండు కుటుంబానికి ఆర్థిక సహాయంగా అందజేశారని అన్నారు. అనంతరం అమలాపురం జన సైనికులు సమకూర్చిన 12 లక్షల రూపాయలను చెక్కు రూపంలో వారి కుటుంబ సభ్యులకు జనసేన నాయకులతో కలిసి అజయ్ కుమార్ అందజేశారు. అవుట్సోర్సింగ్ ద్వారా పండు భార్యకు ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు జన సైనికులు పండుతో తమకున్న అనుబంధాన్ని తలుచుకుని కన్నీటి పర్యంతమయ్యారు.
పిల్లలు గారు లాగా మరి తయారయ్యి మన జనసేన జెండాని రెపరెపలాడించి ఎక్కడ మాట్లాడేవారు బట్టు పండు గారు. అటువంటి
అలాగే తర్వాత ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారితో
ముఖ్యంగా నాకు ఆయనకు ఉన్న ప్రజారాజ్యం ఫ్లెక్స్ అది కేవలం బట్టు పండు గారు పెట్టేవారు. మిగతా ఎవరు నా డీటెయిల్స్ నేను ఫోన్ చేసిన మరుక్షణం ఫోన్ చేసాను, నా సెలకు వెంటనే పెట్టారు. పెట్టిన వెంటనే మన పార్టీ ఆఫీస్కి నేను పంపించాను. అతి త్వరలో ఆయనకి
జనసేన పార్టీలోకి రావాలని గట్టి పట్టు పండు
కూడా తెలియదు. అంటే మా పార్టీ కార్యకర్తగా, మా పార్టీ చేనేత విభాగానికి.
వద్దు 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 నాన్న, వద్దు నాన్న, సరే.
కష్టపడి చదువుకోవాలి, అర్థమైందా?
మీ నాన్నకు చాలా మంచి పేరు విన్నారు కదా మీరు, ఎట్లా ప్రతి ఒక్కరు పండు అంటే ఎంత ఇష్టంగా ఉన్నారు. సో మీరు బాగా చదువుకోండి, పార్టీ మీకు అందరికీ అండగా ఉంటుంది, సరేనా?
మీ అమ్మగారికి అండగా ఉండాలి నువ్వు, పెద్ద కొడుకు.
అందరికీ నమస్కారం అండి. బండార లంకకు చెందిన బట్టు పండు అని మా జనసేన కార్యకర్త, మా జనసేన పార్టీ చేనేత విభాగం ఒక జనరల్ సెక్రటరీ ఆకస్మికంగా యాక్సిడెంట్లో మరణించారని చెప్పి ఈ విషాద వార్త విని బాధపడని వ్యక్తి అంటూ లేరు. మెయిన్గా ఈ అమలాపురంలో ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళ నాయకుడు అందరూ కూడా ఈ బట్టు పండు ఇంకా లేడు మనకు అని చెప్పి నమ్మలేని పరిస్థితిలో అతను పార్టీకి చేసిన సేవలు మరువలేనివి అని చెప్పుకుంటూ పార్టీలో అందరం కూడా అతని గురించి స్మరించుకుంటూ ఇటువంటి వాళ్ళు పోవడం మాకు ఈ కుటుంబానికి తీరని లోటు, పార్టీకి తీరని లోటు, అలాగే ఈ ఊరికి కూడా తీరని లోటు అని చెప్పి ఇవాళ అందరూ ఇక్కడ గ్యాదర్ అవడం అయింది. మా జన సైనికులు అందరూ కలిసి మా పార్టీ తరఫున ఈ ఎవరికైతే మెంబర్షిప్ ఉందో యాక్సిడెంట్ అయితే పార్టీ తరఫున 5 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుందండి. అది త్వరితగతిన వచ్చే విధంగా మేము చేస్తాం. అది కాదు, అది కాక మేమందరం కూడా మా బట్టు పండు కోసం మేము ఏదో ఒకటి చేయాలని చెప్పి అందరూ కలిసి ఒక నిధిని ఏర్పరచడం జరిగింది. 12 లక్షలు ఆ నిధిని ఇవాళ మీ అందరి ముందర వాళ్ళ ఫ్యామిలీకి మేము అందజేసాం. వాళ్ళ బ్యాంకులోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇంకా కూడా మా చేత ఏదైనా ఉంటే మా నాయకులు చెప్పారు, వాళ్ళ పిల్లల చదువుకి మేము ఎప్పుడు తోడ్పడతామని. నాగబాబు గారు నేను వస్తుంటే ఇట్లా మాట్లాడితే నా తరఫు నుంచి కూడా ఒక 50,000 ఇమ్మన్నారు. అది రేపు ఇవ్వడం అవుతుంది. ఇది కాకుండా ఏదన్నా అవుట్సోర్సింగ్ లాంటి ఉద్యోగాలు ఏదైనా ఉంటే బట్టుబండి మిస్సెస్కి ఆమెకు కూడా ఏదైనా తొందరలో చూసి వాళ్ళ కుటుంబానికి వాళ్ళు స్థిరపడే విధంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలు అందరం కలిసి కూడా ఈ బండారులంక ప్రజలందరూ వాళ్ళకి దోహదపడతారని చెప్పి చెప్పుకుంటూ నమస్కారం అండి. Thank you very much.
ఎప్పుడు కూడా అమలాపురం వస్తే మన పండు కూడా వచ్చి అబ్బులన్నయ్య అబ్బులన్నయ్య అని నోరారా పిలిచేవాడు అతను. నిజంగా అతను పోయాడనే బాధ గుండెల్లో దాచుకోలేకపోతున్నాం. ఎందుకంటే బయటికి చెప్పుకోలేం. అలాంటి మనసున్న మనిషి ఎప్పుడు అంత పేదరికంలో ఉండి కూడా అతను పార్టీ కోసం కమిట్మెంట్తో పనిచేసేవాడు అతను.
జనసేన పార్టీలో బట్టు పండు కోసం ఇలా జరుగుతుందని నిజంగా కల్లో కూడా అనుకోలేదండి. ఎందుకంటే జనసేన పార్టీలో మా ఇద్దరు బంధం ఒక సొంత అన్నదమ్ములు, సొంత అన్నయ్య అంటే ఏ పని చెప్పినా అన్న చేస్తున్నాడు ఇచ్చేస్తున్నాడు అని ఒక మాకంటున్నా కమిట్మెంట్గా పనిచేస్తారండి బట్టు పండు అయితే మాత్రం. ఎందుకంటే మేము పార్టీని మోసేవాళ్ళం కానీ క్రమశిక్షణగా ఏ పని అప్పచెప్తూ కమిట్మెంట్గా పనిచేసే వ్యక్తి జనసేన పార్టీలో ఉన్నట్టు మొట్టమొదటి వ్యక్తి నేను బట్టుబండి అంటాను. అంటే ఇప్పుడు ఆయన లేడని కాదు కానీ నిజంగా చాలా ఎక్సలెంట్ అండి నిజంగా ఆయన చేసిన పని. మేము జనసేన పార్టీలో మూలాన్ని నిజంగా బండారులంకలో బట్టుబండిని కోల్పోయాం చెప్పాలంటే. ఇంకా అతన్ని నా సొంత బ్రదర్ కోల్పోయినంత బాధ అయితే ఉంది ఆయన విషయంలో మాత్రం.
నేను నా స్వతహాగా నాకు నా జీవితంలో ఒక వ్యక్తిని కోల్పోయానంటే అది మాత్రం నా బట్టు పండు. ఖచ్చితంగా నేను దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని ఏ వ్యక్తితోని కూడా అంత అనుబంధం నాకు పండుతో.
Amalapuram Chandana Brothers 25 years anniversary silver jubilee silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount, 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు, 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.